Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని దుద్దెనపల్లి గ్రామంలోని మామిడి చెరువు తూము లీకు అయ్యి గత 3 రోజుల నుంచి వృధాగా నీరు బయటకు పోతుందని రైతులు వేస్తున్న పంట పొలాలు మునిగిపోయి తీవ్ర నష్టం జరుగుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు ఇరిగేషన్ అధికారులకు దృష్టికి తీసుకొని పోయినప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా కొమ్ముల సంపత్ మీడియాతో మాట్లాడుతూ మా పంట పొలాలకు నష్టం జరగకుండా ఈ సమస్యను అరికట్టాలని సంబంధిత అధికారులను డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు కొమ్ముల కొమరయ్య, తాళ్లపల్లి కొమరయ్య, గడ్డం పోచయ్య, గడ్డం కనకయ్య, దూల పోచయ్య తదితరులు ఉన్నారు.
సైదాపూర్ మండలం దుద్దెనపల్లి గ్రామానికి చెందిన కొమ్ముల సంపత్ కుమార్ రైతు అయిన నేను గత 3 రోజుల నుండి ఆ వర్షానికి ఆ చెరువు నిండి ఆ తనను తానే ఆ తూము లీక్ కావడం వల్ల నీరు అనేది ఆ పంట పొలాలకు వెళ్ళి భారీ నష్టంగా జరిగింది. మరి ఆ ఇరిగేషన్ వాళ్ళకి సమాచారం అందించాను, వీడియోలు కూడా పెట్టాను. దీన్ని ఎవరు పట్టించుకోలేదు, దీని సమస్యను పరిష్కరించలేదు. దీని మీద పరిష్కరించుకొని రైతులకు న్యాయం చేయండి, పంట నష్టం కలిగించండి అని మనవిగా కోరుచున్నాను. ఈ తూములు కట్టి ఈ సమస్యను అరికట్టి నీళ్లు రాకుండా చేయాలి, రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624.